తెనాలి ఎమ్మెల్యేగా నాదెండ్ల మ‌నోహ‌ర్ విజయానికి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర‌ప్ర‌సాద్ చేసిన కృషి ఎప్పటికీ మరువలేనిదని టీడీపీ నాయకులు పేర్కొన్నారు. ఆలపాటి రాజేంద్ర‌ప్ర‌సాద్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని వారు కోరారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణ పార్టీ అధ్యక్షుడు తాడివేని హరిప్రసాద్, మున్సిపల్ మాజీ చైర్మన్ పెండాల వెంకట్రావు, రాష్ట్ర మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి మహమ్మద్ కుద్దూస్ తదితరులు మాట్లాడారు. రాష్ట్రంలో కూటమికి భారీ విజయాన్ని కట్టబెట్టిన ప్రజానీకానికి వారు ధన్యవాదాలు తెలియజేశారు. అత్యధిక స్థానాల్లో కూటమి అభ్యర్థులను ప్రజలు ఆశీర్వదించి గెలిపించారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళుతుందని అన్నారు. అదేవిధంగా తెనాలిలో కూటమి అభ్యర్థి నాదెండ్ల మ‌నోహ‌ర్ విజయానికి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర‌ప్ర‌సాద్ ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఆలపాటికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తగిన ప్రాధాన్యత కల్పించాలని కోరారు. సమావేశంలో నాయకులు కాకుమాను రాంబాబు, ఇద్దరు వెంకట పూర్ణచంద్, కుదరవల్లి శ్రీనివాసరావు, మునిపల్లి దుర్గాప్రసాద్, మల్లవరపు విజయ్, జొన్నదల మహేష్, గుమ్మడి ప్రసాద్, ఫణిదపు దుర్గా, గాజులవర్తి సురేష్, కాకుమాను సత్యం, జిలానీ ఖాన్, రహంతుల్లా, అకిశెట్టి వెంకటేశ్వరరావు, సిహెచ్ విజయ్, కల్లు రాజా, వెల్లంకి సాంబయ్య, దొప్పలపూడి శ్యామ్, దివి సత్యం తదితరులు పాల్గొన్నారు.
రెండోది ఏంటంటే మీ అందరినీ కలిసి సుమారుగా ఎలక్షన్స్ ముందు ఈ తెనాలి నియోజక ప్రజలందరం మనం ఇలాగే కలిసాం. మళ్ళీ మీ అందరికి కూడా ఒక్కసారి మనకు మంచి రోజులు వచ్చినాయి అని చెప్తూ రాబోయే రోజుల్లో ఇక్కడ మనకి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీగా, నాదెండ్ల మ‌నోహ‌ర్ గారు ఎమ్మెల్యేగా గెలవటానికి ముఖ్య కారకులైన మన ఆలపాటి రాజేంద్ర‌ప్ర‌సాద్ గారికి ముందు ఆయనకు హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు ముందు ఆలపాటి రాజా గారికి తెలియజేసి, ఆయన మనందరినీ ఎంతో ఉత్తేజితులను చేసి మనందరి చేత పనిచేయించి ఎప్పుడు ఈ తెనాలి నియోజకవర్గంలో ఎప్పుడూ రాని మెజార్టీని తెప్పించగలిగి అట్లాగే నాకేం తెలియదు అన్నట్లుగా ఉన్న మహానుభావుడు ఆలపాటి రాజా గారు కూడా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన దృష్టిలో పెట్టుకొని ఆయన అడగకుండా మళ్ళా ఏదో అంటారు అడగందే అమ్మాయి అన్నం పెట్టదని, అలా కాకుండా రాజా గారిని పిలిచి ఆయనకు పెద్దపీట వేయాలని చెప్పని ఈ తెనాలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ముక్త కంఠంతో అందరూ అది అదే మాట, రాబోయే రోజుల్లో రాజా గారికి పెద్దపీట వేయాలని చెప్పని మేమందరం కూడా ఆయనకి మంచి పోర్ట్ఫోలియో ఇవ్వాలని చెప్పని ఆయన ఎమ్మెల్సీగా చేస్తావా.
మరి కార్యకర్తలకు కానీ మూడు పార్టీల కార్యకర్తలు అందరూ కృషి చేసి ఈ మరి ఎన్నికల్లో నలభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిపించడం అంటే తెనాలి చరిత్రలోనే మరి చెప్పుకోదగ్గ విషయం. మరి ఇటువంటి ఏ ఊపు తగ్గకుండా ప్రజలకు మంచి పనులు చేస్తూ మరి మన ప్రభుత్వం ఇంకా ముందుకు పోయి ఈ పదకొండు సీట్లన్నా గెలిచారు. ఇప్పుడు ఆ పదకొండు కూడా లేకుండా చేస్తే ఇంకా సంతోషంగా ఉండేదని నేను తెలియపరుస్తూ తెలియజేస్తాను.
ఎన్నికలు అయిపోయి గెలుపు ఓటములు నిర్ణయించి కరెక్ట్గా ఇవాళకి ఇరవై రోజులైతే అప్పుడే పెన్షన్ ఎప్పుడు ఇస్తా, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తా, ఆర్టీసీ బస్సు ఎప్పుడు ఎక్కిస్తా, రేపు ఒకటో తారీఖు ఎక్కిస్తావా ఎక్కివా, మీరు ఇటాగ చేశారంటారా బాయ్, మీరు ఇలాగ చేశారా? ఊరకనే షో చేస్తున్నాడా చంద్రబాబు నాయుడు? పోలవరానికి అమరావతి ప్రాంతానికి వెళ్ళి ఊరకనే ఫోటోలు దిగడానికి వెళ్తున్నాడా? ఇంకా మీరు మారలేదురా బాయ్. అదేంటంటే నన్ను చంపేయండి, నన్ను చంపేస్తే వైఎస్ఆర్సీపీ ఆగిద్దా, నిన్ను నిన్ను కొట్టినా ఒకటి కుక్కను కొట్టినా ఒకటే అబ్బాయి కొడాలి నానిగా. మిమ్మల్ని ఎవరిని వదలం. ఖచ్చితంగా మీరు ప్రభుత్వంలో ఉండి ఏ విధమైన అవకతవకలు చేశారు, ఏ విధమైన అవినీతి చేశారో చట్టపరంగానే ఈ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీ తాట తీస్తాం. ఖచ్చితంగా మీ నేరాలన్నీ ప్రజల ముందు పెట్టడానికే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ చట్ట పరిధిలో న్యాయబద్ధంగా ఏ విధంగా పరిపాలన చేయాలో ఆ విధంగా పరిపాలన చేస్తారు.